అందరూ ఎదురు చూస్తున్న తాజా ప్రోమో రివీల్ అయిపోతూ వచ్చేసింది. ఇక నాగార్జున కళ్యాణ్కి సెల్యూట్ చేస్తూ "you are the deserved" అంటూ ఫస్ట్ ఫైనలిస్ట్ అయిన కళ్యాణ్ని ఎంతగానో సెల్యూట్ చేస్తూ ప్రశంసిస్తూ వచ్చారు. ఇది పెద్ద సర్ప్రైజింగ్ విషయం అని చెప్పాలి కళ్యాణ్కి. ఇక కళ్యాణ్ మొదట్లో నాగార్జునతో చీవాట్లు తిన్నప్పటికీ రాను రాను నాగార్జునతో పొగడ్తల వర్షం కురిపించుకున్న ఘనత ఓన్లీ కళ్యాణ్కి దక్కుతుంది. ఇక కళ్యాణ్ని అలా పొగుడుతూ ఉంటే డెమాన్ మొహం అయితే పాపం చిన్నదైపోయింది. ఎందుకంటే టికెట్ టు ఫినాల్ రేస్ తను గెలుస్తా అంటూ బెట్ కట్టేయడం వల్ల చెప్పిన మాట చేయలేకపోవడం, అలానే చెప్పకుండా చేయడంలో చాలా డిఫరెన్స్ ఉంది అంటూ డెమోన్కి అయితే బాగా చెప్తూ వచ్చేసారు ఇక్కడ నాగార్జున. ఏది ఏమైనా కళ్యాణ్ చెప్పకుండా తన సత్తాని చాటుకుంటూ వచ్చేసాడు. ఇక మొత్తానికి తనుజ సైతం తన లాస్ట్ ఫైనల్ టాస్క్లో అయితే బాల్ టాస్క్లో ఎరగదీసేసిందంటూ, ఇక హౌస్మేట్స్ అందరికీ దుమ్ము దులిపేసిందంటూ బాగా ఆకాశానికి ఎత్తుతూ వచ్చేసారు. ఇంకా అలానే రీతు విషయానికి వచ్చినప్పటికీ నువ్వు ఫైనలిస్ట్ కాలేకపోయినా అభిమానుల మనసులో మంచిగా అయితే గేమ్ ఆడావు, ఒక గేమర్గా అయితే పేరును సంపాదించేసుకున్నావు, నువ్వు ఇప్పుడు ఆల్రెడీ ఫైనలిస్ట్ అయిపోయిన అమ్మాయివే అంటూ కూడా మంచిగా ప్రశంసిస్తూ వచ్చేసారు. ఇకపోతే టికెట్ టు ఫినాలి రేస్లో కళ్యాణ్ టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో మొదలు వేసేగా ఈసారి డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్తో మరో షాకింగ్ విషయం రివీల్ చేస్తూ వచ్చారు. ఇప్పటి వరకు సుమన్ ఆట ఆడింది లేదు, ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు రావడం అనేది చాలా గ్రేట్ విషయమే. అటువంటి సుమన్ గారు ఈ రోజు ఎలిమినేట్ అయిపోవడం చాలా షాకింగ్ విషయం. అలానే డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్ ఉండడంతో రీతు ఏవిని కూడా బిగ్ బాస్ యాజమాన్యం కవర్ చేస్తూ వస్తున్నారు. అయితే రీతు ఎలిమినేషన్ అయితే రేపు ఖచ్చితంగా ఉండబోతుంది అంట. ఇక డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్లో రీతు ఎలిమినేషన్ ఉండడం చాలా షాకింగ్ విషయం అని చెప్పుకోవచ్చు. ఇక భరణి గారు అలానే సంజన వీళ్ళిద్దరిలో ఒకరు ఎలిమినేట్ అవుతారని ఊహిస్తే ఆఖరికి రీతు ఎలిమినేషన్ అన్బిలీవబుల్. ఇలా మొత్తానికి అయితే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో కళ్యాణ్ తనుజలతో డెమోన్ అయితే ముద్ర వేసేసుకున్నాడు. డెమోన్ ఎలిమినేట్ అవ్వకుండా ఇక టాప్ ఫైవ్లో చేరుకోబోతున్నాడు అనమాట.